హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ మీరు మా సిస్టర్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన శారీస్ అనేవి చూసారు కదండి. ఆ శారీస్కి కొంగుకి కుచ్చులు అనేవి వేస్తున్నాము. జిగ్జాగ్ అయితే నీట్గా చేయించేసామండి. బ్లౌజ్ తీసిన తర్వాత జిగ్జాగ్ చేయించేసిన తర్వాత వాటికి కుచ్చులు అయితే వేద్దాం అనుకున్నామండి. ఆ కుచ్చులు ఎలా వేస్తున్నాము ఏంటి అనేది చూపించబోతున్నాను. దానికి సంబంధించిన మెటీరియల్ అనేది ఆల్రెడీ తెచ్చుకున్నామండి. మా చెల్లిది ఫస్ట్ శారీ అయితే లావెండర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి lavender colour and silver colour silk threads అయితే తీసుకున్నామండి. సిల్క్ థ్రెడ్స్తో పాటు ఆ కుచ్చులు వేయడానికి మనకి శారీలో కాంబినేషన్ ఫర్ సపోజ్ ఎలిఫెంట్స్ అవి వచ్చినాయి అనుకోండి, ఎలిఫెంట్స్ తీసుకున్నాము. బటర్ఫ్లైస్ వస్తే బటర్ఫ్లైస్, ఫ్లవర్స్ వస్తే ఫ్లవర్స్, అలా కుచ్చుకి చిన్న చిన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాము. అది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఇలా సిల్వర్ థ్రెడ్ ఉంది కదండి, ఏదైనా ఒక ప్లాంక్ లాంటిది తీసుకుని దానికి ఇలా రౌండ్స్ చేసాము. అవి ఫుల్ రౌండ్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ రావాలండి. ఒక సైడే మీరు లెక్కేసుకుంటే కనుక హండ్రెడ్ టు వన్ ట్వంటీ రావాలండి. అలా అయితేనే కుచ్చు అనేది కొంచెం థిక్గా బాగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనం ఇలా థ్రెడ్స్ అన్నిటిని ఒక దగ్గరికి తీసుకుని ఇలా చూపించినట్టు వీడియోలో చూపించినట్టు నాట్ అయితే చేసుకోవాలండి. గట్టిగా అది ఊడిపోకుండా నాట్ చేసుకోవాలి. నాట్ చేసుకున్న తర్వాత శారీని ఇలా ప్లెయిన్గా పరిచి మనకి పైటంచు ఏదైతే ఉంటుందో ఆ పైటంచు తీసుకుని ఒక టేప్ తీసుకుని ఎవ్రీ వన్ ఇంచ్కి అయితే చాక్ పీస్తో మార్కింగ్ అనేది చేసుకున్నామండి. ఎవ్రీ వన్ ఇంచ్కి అయితే మనకి దగ్గరగా వచ్చి కుచ్చులు అనేవి బాగా కనిపిస్తాయి కాబట్టి మేమైతే ఎవ్రీ వన్ ఇంచ్కి తీసుకున్నాము. మీకు కావాలి అంటే మీకు అంత దగ్గరికి అక్కర్లేదు అనుకుంటే కనుక మీరు ఒక మధ్యలో ఒక నెంబర్ వదిలేసి ఇప్పుడు ఫర్ సపోజ్ వన్కి పెట్టారనుకోండి, అగైన్ త్రీకి, త్రీ పెట్టిన తర్వాత ఫైవ్కి అలా కూడా తీసుకోవచ్చు. కాకపోతే మేము కొంచెం దగ్గరకు ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి ఎవ్రీ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటూ వచ్చాము. ఇలా మార్క్ చేసుకుంటే nearly forty seven to forty eight వస్తాయండి. అంటే ఇక్కడ నేను silver colour, violet colour, lavender colour తీసుకున్నాను కాబట్టి అవి ట్వంటీ ఫోర్, ఇవి ట్వంటీ ఫోర్ వస్తాయి. కుచ్చులు సిల్వర్ కలరు, వైలెట్ కలరు, దానికి సంబంధించి దీనికైతే బటర్ఫ్లైస్, చిన్న చిన్న రౌండ్ బాల్స్ అయితే తీసుకున్నామండి. కుచ్చులు అనేవి ఎలా వేయాలో కూడా ఇక్కడ చూసేద్దాము. దారాన్ని ఇలా కింద నుంచి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత మేమైతే ఇక్కడ చిన్ని round ball, silver colour ball ఒకటి అండ్ ఒక బటర్ఫ్లై ఫస్ట్ అటాచ్ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఆల్టర్నేట్గా కలర్స్ అనేవి వేసుకుంటూ వస్తున్నాము. ఒకటి వైలెట్ వేస్తుంటే ఒకటి సిల్వరు, ఒకటి వైలెట్, ఒకటి సిల్వరు, అలా ఆల్టర్నేట్ కలర్స్ అనేవి వేసుకుంటూ వచ్చామండి. అలా అయితే బాగా కనిపిస్తుంది కదా అని ఇలా కుచ్చు కూడా ఎక్కిచ్చేసిన తర్వాత నెక్స్ట్ కింద నుంచి సేమ్ అదే హోల్లోకి సూదిని పైకి తీసుకురావాలండి. ఇలా పైకి తీసుకొచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ మనకి అవి ఊడకుండా నాట్ వేసేసుకోవడమే గట్టిగా.
ఇలా అయితే మేము సింపుల్గా ఇలా కొంగుకి కుచ్చులు అనేవి వేసుకుంటున్నామండి. సింపుల్ ఓన్లీ ఆ కింద ఒక కుచ్చు వేస్తే కనుక మనకి అంతేమీ ఎలివేట్ అవ్వదు అని చెప్పి ఇలా బటర్ఫ్లైస్ కానీ, ఇలా చిన్న చిన్న ఏనుగులు ఉంటే ఏనుగులు కానీ, లేదంటే ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ కానీ వేసుకుంటే బాగా కనిపిస్తుందని చెప్పి ఇలా అయితే డిజైన్ చేస్తున్నామండి. బయట ఇదే కుచ్చులు వేయడానికి six hundred to seven hundred అడుగుతున్నారండి. మనకి ఇంట్లో అయితే ఆ బటర్ఫ్లై అనేది ఒక్కొక్కటి టూ రూపీస్ పడుతుంది. ఆ పైన చిన్న చిన్న బాల్స్ అయితే ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. థ్రెడ్స్ వచ్చేటప్పటికి ఒక్కొక్క బండిలు ఫిఫ్టీన్ రూపీస్ అండి. అలా మనకి ఒక శారీకి వచ్చేటప్పటికి ఇంచుమించు నియర్లీ ఒక ఫిఫ్టీ పడతాయి. అంటే forty eight total count, twenty four అవి ట్వంటీ ఫోర్ ఇవి పడతాయి కాబట్టి టోటల్ ఫార్టీ ఎయిట్ కౌంట్. మనం ఒక ఫిఫ్టీ తీసుకుంటే కనుక ఒక శారీకి ఫుల్ ప్లెడ్జ్డ్గా మనకి కుచ్చులు అనేవి వచ్చేస్తాయి. ఫైనల్గా కుచ్చులన్నీ వేసేసిన తర్వాత ఇలా ఫ్రిల్స్ పెడితే కనుక ఇలా వచ్చినాయి అండి. ఇలా దగ్గర దగ్గరగా మేము ఇలా దగ్గర దగ్గరగా వస్తాయని చెప్పి ఇలా ఎక్కువ వేసాము. మీకు కావాలంటే కనుక దూరం దూరంగా కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.